అందరికీ నమస్కారం. ఈరోజు నేను గవర్నమెంట్ నోటిఫికేషన్స్ రీసెంట్గా అంటే లాస్ట్ వీక్లో 3 పెద్ద నోటిఫికేషన్స్ అయితే పడ్డాయి. ఆ నోటిఫికేషన్స్ గురించి అయితే మీకు బ్రీఫ్గా చెప్తాను. సో ఆ 3 నోటిఫికేషన్స్ ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కావాలనుకుంటూ ఉన్నారో వాళ్ళందరూ ట్రై చేయొచ్చు. సో 10th class నుంచి డిగ్రీ వరకు ఎవరైతే చదువుకో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ మూడింటిలో కూడా అవకాశం అయితే ఉంది. కాబట్టి వీడియో ఎండ్ అయ్యేంత వరకు ఖచ్చితంగా చూడండి. మీకు మీ క్వాలిఫికేషన్కి తగ్గ ఉద్యోగము ఇది, ప్రభుత్వ ఉద్యోగం కాబట్టి ఈ మూడిట్లో ఏదో ఒకటి మీకు దక్కే అవకాశం అయితే ఉంది. సో మొదటిది చూస్తే మనకు భారత రైల్వేస్, ఇండియన్ రైల్వేస్ దాదాపు 32,438 గ్రూప్ డి పోస్టులను అయితే వదిలింది. సో ఈ గ్రూప్ డి పోస్టులకి అంతా కూడా మనకు 10వ క్లాసు లేదా ఐటీఐ ఈ రెండు క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుందన్నమాట. సో మనకు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సికింద్రాబాద్ రీజియను మనకు ఏపీ వాళ్ళకి, ఏపీ తెలంగాణ వాళ్ళకైతే సికింద్రాబాద్ రీజియన్ ఉంది. తర్వాత రిమైనింగ్ వాళ్ళకి అహ్మదాబాదు, అజ్మీరు, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గోరఖ్పూర్, కలకత్తా, ముంబై, పాట్నా, రాంచీ. సో ఇవి వీటిల్లో ఉంది. బట్ మనకు మిగతా వద్దు కాబట్టి మనకు సికింద్రాబాద్లో అయితే మన తెలుగు వారికి అయితే ఉద్యోగాలు ఉండే అవకాశం అయితే ఉంది. తర్వాత దేనిపైన ఈ ఉద్యోగాలు ఉన్నాయి అంటే ఎస్ఎన్టీ అంటే science and technology, mechanical, electrical, engineering, traffic. So ఒక్కొక్క దానికి అంటే పాయింట్స్ మ్యాన్కి వచ్చి 5057 పోస్టులు, అసిస్టెంట్ అంటే ట్రాక్ మిషన్స్ ఆపరేట్ చేసే వాళ్ళకి 799, assistant bridge 301, track maintainer group 4 13,187, assistant PV 247, assistant CNW 2587, assistant locomotive 420, assistant workshop 377 పోస్టులు, అసిస్టెంట్ ఎస్ఎన్టీ 2012 పోస్టులు, అసిస్టెంట్ టీఆర్డి 1381 పోస్టులు, అసిస్టెంట్ లోకో హెడ్ ఎలక్ట్రికల్ 950 పోస్టులు, assistant operations electrical 744, assistant TL and AC 1041 పోస్టులు, తర్వాత వర్క్షాప్ అసిస్టెంట్ టీఎన్ అండ్ ఏసీ 625 పోస్టులు. సో ఇవన్నీ ఉన్నాయండి, ఇన్ని పోస్టులు ఉన్నాయన్నమాట. కాబట్టి రైల్వే జాబ్ ఎవరైతే కావాలనుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. రిక్రూట్మెంట్, పెద్ద రిక్రూట్మెంట్, పెద్ద నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కానీ ట్రై చేసినట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంది. దీనికి కావాల్సిన అర్హత ఏంటంటే 10వ తరగతి కానీ లేదా ఐటీఐ, డిప్లొమా, మరి నేషనల్ కౌన్సిల్ ఫర్ వొకేషనల్ ట్రైనింగ్లో జారీ చేసిన నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ ఉండాలంటున్నారు. సంబంధిత ట్రేడ్లో ఐటీఐ కానీ ఐటీఐ ఉండాలి. మరి నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కూడా ఉండాలని అయితే చెప్తున్నారు. మళ్ళీ వయసు ఎంత ఉండాలి, ఏజ్ ఎలిజిబిలిటీ ఎంత ఉండాలంటే 18 నుంచి 36 సంవత్సరాల మధ్యలో ఉండాలని అయితే అంటున్నారు. నిబంధనల ప్రకారం అయితే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పిహెచ్ అంటే ఫిజికలీ హ్యాండిక్యాప్ వాళ్ళకి సడలింపు ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇదండి వీళ్ళకి శాలరీ ఎంత ఉంటుంది అంటే నెలకి 18,000 రూపాయలు అయితే వస్తుంది. దీనికి ఈ పోస్టులకి ఎంపిక ఏ విధంగా జరుగుతుందంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. దాని తర్వాత అది క్వాలిఫై అయితే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఈ పోస్టులకు మీరు ఏ విధంగా అప్లై చేయాలి అంటే మీకు జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళు 500 రూపాయల అప్లికేషన్ ఫీజు అయితే కట్టవలసి ఉంటుంది. SC, ST, EBC, ex service men, దివ్యాంగులకి, మహిళలకి 250 రూపాయలు అయితే కట్టవలసి ఉంటుందండి. సో ఎక్కడ అప్లై చేయాలి అంటే మీరు indianrailways.gov.in railway వెబ్సైట్కి డైరెక్ట్గా వెళ్ళి అక్కడనే మీరు అప్లై చేయాలి. దీనికి అప్లై చేయాల్సిన చివరి తేదీ వచ్చి 22 ఫిబ్రవరి 2025. సో ఫిబ్రవరి 25 లోపల అయితే మీరు 22 లోపల మీరు అప్లై అయితే చేసేయాలి. సో ఇది ఫస్ట్ జాబ్. సెకండ్ జాబ్ వచ్చి ఇండియన్ సివిల్ సర్వీసెస్ అంటే యూపీఎస్సి వాళ్ళు రెండు జాబ్ నోటిఫికేషన్స్ అంటే రెండు రకాల జాబులకైతే నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కి మరియు ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ అంటే ఐఎఫ్ఎస్ మరియు ఐఏఎస్ రెండింటికి కూడా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దీనికి కావాల్సిన అర్హత ఏంటంటే డిగ్రీ ఉండాలండి, డిగ్రీ ఉండాలి. సో దాదాపు 979 ఐఎఫ్ఎస్ ఉద్యోగాలు మరియు ఐఏఎస్ 979 ఉద్యోగాలు, ఐఎఫ్ఎస్ 150 ఉద్యోగాలు అయితే వదిలారు. సో డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. ఏజ్ ఎలిజిబిలిటీ 21 సంవత్సరాల నుంచి 32 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి. రిజర్వ్ కేటగిరీ వాళ్ళకి అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు economically weaker sections, ex service man, physically handicap వాళ్ళకి సడలింపు అయితే ఉంటుందండి. దీనికి ఎంపిక ఏ విధంగా ఉంటుందంటే ప్రిలిమ్స్, మెయిన్స్ అని రెండు ఎగ్జామ్స్ అయితే ఉంటుంది. రెండు క్వాలిఫై అయిన తర్వాత ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. దీని తర్వాత దీనికి దరఖాస్తు చేసుకోవడానికి ఎగ్జామినేషన్ ఫీజు అయితే 100 రూపీస్, 100 రూపాయలు ఉంటుంది. అది ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకి, మహిళలకైతే ఎటువంటి ఫీజు కూడా ఉండదన్నమాట. సో మనకు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఎగ్జామ్స్ ఎక్కడ ఉంటుందంటే అనంతపురము, హైదరాబాదు, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, వరంగల్ ఈ ప్లేసుల్లో మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటుంది. ఏపీ, తెలంగాణలో రెండు దగ్గరలో కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. దీనికి మీరు అప్లై చేసుకోవాలంటే చివరి తేదీ 11/2/2025 లోపల అప్లై చేసుకోవాలి. ఫిబ్రవరి 11th లోపల అప్లై చేయాలి. ఎక్కడ అప్లై చేయాలి అంటే www.upsc.gov.in. So UPSC యొక్క అఫీషియల్ వెబ్సైట్లోనే అప్లై అయితే చేయాలి. ఇక్కడ ఈసారి ఇంకొక కొత్త అప్డేట్ అయితే ఇచ్చారండి యూపీఎస్సి వాళ్ళు. అదేంటంటే జనరల్గా ఏ విధంగా ఉండేదంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్ పాస్ అయిపోయిన తర్వాత మెయిన్స్ అప్పుడు వీళ్ళు క్యాస్ట్ సర్టిఫికేటు ఇటువంటివి అప్డేట్ చేసే అవకాశం అయితే కల్పించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంది అంటే ప్రిలిమ్స్ ఎగ్జాముకి ఎప్పుడైతే మీరు డబ్బులు కడతారో, అప్లికేషన్ ఫీజు కడతారో అప్పుడే మీరు మీ రిజర్వేషన్ కోటా ఉంటుంది కదా, దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసేయాలి. అది క్యాస్ట్ అవ్వచ్చు లేదా డిజబిలిటీది అవ్వచ్చు, ఏదైనా సరే మీరు ఎప్పుడైతే అప్లై చేస్తారో అప్లై చేసేసేటప్పుడే మీ డీటెయిల్స్ అంతా కూడా అప్లోడ్ చేయాలి. అది ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ దగ్గర నుంచి అయితే ఇది వర్తిస్తుంది. కాబట్టి మీరు ఉట్టిగా అప్లికేషన్ అప్లై చేసేస్తే సరిపోదండి. దీంతోపాటు మీ క్యాస్ట్కి సంబంధించిన రిజర్వేషను లేదా ఎక్స్ సర్వీస్ మెన్ అవ్వచ్చు లేదా పీడబ్ల్యూడి అవ్వచ్చు, రిజర్వేషన్ కేటగిరీ వాళ్ళు ఖచ్చితంగా కూడా మీరు మీ యొక్క సర్టిఫికేట్స్ని అయితే ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఇదండి సివిల్ సర్వీసెస్ జాబ్స్ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ట్రై చేయండి. ఇంకా లాస్ట్ వీక్ ఇచ్చిన ఇంపార్టెంట్ నోటిఫికేషన్ ఏంటి అంటే ఇది గ్రాడ్యుయేట్స్ కండి, రైల్వే వాళ్ళే ఇచ్చారు. Rail India Technical and Economic Services వాళ్ళు, రైట్స్ వాళ్ళు అయితే ఇచ్చారండి. దీనికైతే ఎటువంటి రిటన్ ఎగ్జామ్ అయితే లేదు. ఎక్స్పీరియన్స్ బేస్డ్ జాబ్స్ అంటే ఇవంతా కూడా. ఇది ఏం జాబ్స్ అంటే ఇది కాంట్రాక్ట్ కింద తీసుకుంటున్నారు, కన్సల్టెంట్ పోస్టులు. ఇది ఎక్స్పీరియన్స్డ్ బేస్ పోస్టులు అండి. దేనిపైన ఉంటుంది అంటే ఎవరైతే సివిల్ ఇంజనీరింగ్లో ఎవరైతే డిగ్రీ చేస్తున్నారో, అంటే BTech or BE in civil engineering ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ పోస్టులు అండి. సో 7 కన్సల్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఏజ్ ఎలిజిబిలిటీ ఏంటంటే 63 ఇయర్స్ లోపలైతే ఉండాలి అని అయితే చెప్తున్నారు. సో ఇవండి, ఇది డైరెక్ట్గా మీకు interview, technical skills plus interview ద్వారా అయితే ఇది ఈ జాబ్కి తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే సివిల్ ఇంజనీరింగ్ చేసి ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళందరూ కూడా జనవరి 31వ తేదీ లోపలైతే మీరు జాబ్కి అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఎక్కడ అప్లై చేయాలి అంటే rites.com, rites.com.com, rites.comలోకి వెళ్ళి అయితే మీరు 31 జనవరి లోపలైతే అప్లై చేయండి. సో ఇవి 3 పెద్ద అప్డేట్స్ అండి జాబ్స్ గురించి. సో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో, ఎవరైతే గవర్నమెంట్ పోస్టులు కావాలనుకున్నారో వాళ్ళందరూ కూడా ట్రై అయితే చేయొచ్చు. మీకు ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి. మొదటిసారి కానీ మీరు మా ఛానల్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you very much.